తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దాదాపు 1,00,000 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై సిబిఐ దర్యాప్తునకు అడ్డుకునేందుకు బీఆర్ఎస్ నేతలు KCR, Harish Rao హైకోర్టును ఆశ్రయించినప్పటికీ వారికి నిరాశ ఎదురైంది. వీరిద్దరూ దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్లపై హైకోర్టు సోమవారం విచారణ జరిపింది. కానీ ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి నిరాకరించింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమాలపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం సిబిఐ దర్యాప్తునకు ఆదేశించింది. ఆదివారం అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. ఈ ప్రకటన తర్వాత సిబిఐ దర్యాప్తునకు నిలిపివేయాలని కోరుతూ KCR, Harish Rao హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. అత్యవసర విచారణ కోరినప్పటికీ హైకోర్టు అంగీకరించలేదు. సోమవారం ఈ పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు సిబిఐ దర్యాప్తునకు నిలిపివేయడానికి నిరాకరించింది. అంతేకాక మంగళవారంలోగా తమపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని KCR, Harish Rao చేసిన విజ్ఞప్తిని కూడా తిరస్కరించింది. దీంతో సిబిఐ దర్యాప్తునకు ఆపడానికి లేదా వీరి అరెస్టును నివారించడానికి హైకోర్టు ఎలాంటి ఆదేశాలు జారీ చేయలేదు. ఈ నేపథ్యంలో KCR, హరీష్ రావులను అరెస్ట్ చేస్తారా లేదా అన్న ఉత్కంఠ కొనసాగుతుంది. మంగళవారం ఉదయం 10:30 పిటిషన్లపై సాధారణ విచారణ జరుగుతుందని హైకోర్టు పేర్కొంది. ఆదివారం అసెంబ్లీలో జరిగిన చర్చలో సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు జరిగాయని, వీటిపై సమగ్ర దర్యాప్తు అవసరమని పేర్కొన్నారు. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదికను అసెంబ్లీలో సమర్పించిన అనంతరం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కమిషన్ల కోసమే ఈ ప్రాజెక్టును తుమ్మిడిహట్ట నుంచి మేడిగడ్డకు మార్చాలని బీఆర్ఎస్ హయాంలోనే ప్రాజెక్టు కుప్పకూలిందని ఆరోపించారు. ఈ అవినీతికి KCR, Harish Rao, ఈటల రాజేందర్ సహా అధికారులు బాధ్యత వహించాలని పేర్కొన్నారు. KCR 1,00,000 కోట్ల తెలంగాణ సంపదలను దోచుకున్నారని, వారి కుటుంబానికి ఫామ్ హౌస్, మీడియా సంస్థలు ఎక్కడి నుంచి వచ్చాయని ప్రశ్నించారు. అనంతరం కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐ దర్యాప్తునకు నిర్ణయించినట్లు వెల్లడించారు.